సంకల్పంలో కూడా చెప్తాం. కాబట్టి 197 కోట్ల సంవత్సరాలు అయిందట ఈ సృష్టి ప్రారంభం. అప్పటి నుంచి మనకు వేదం ఉంది, సృష్టి ఆరంభం నుంచి ఉంది. భగవంతుడు ఈ సృష్టిని రచించి దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఏది మంచి ఏది చెడు అని చెప్పి ఆ ఋషుల యొక్క ఆత్మ లోపల జ్ఞానం కూడా ఇచ్చాడు. అదే వేదం. ఆ వేదం ఏం చెప్తుందంటే, వేదంలో లేనటువంటి విషయం లేదు. ప్రపంచంలో ఉన్నటువంటి మంచి విషయాలన్నీ కూడా వేదం నుంచే వచ్చినాయి. వేదోఖిలో ధర్మ మూలం, సమస్త ధర్మాలకు మూలము వేదము. కాబట్టి ఆ వేదానుకూలమైనటువంటి పనులు చేయాలి. వేదము ధర్మం చెప్తుంది. ధర్మం అంటే విద్య, యజ్ఞము, అధ్యయనము, దానము, తపస్సు, ఇవన్నీ కూడా వేదానుకూలమైనటువంటి పనులు. మనం ఈ యొక్క యజ్ఞం ప్రారంభించడానికంటే ముందు మంత్రాలు చదివి, ఇవన్నీ కూడా వేద మంత్రాలు, మామూలు శ్లోకాలు కావు. శ్లోకాలు అంటే మనుషులు రాసినవి. వేదం అంటే మనుషులు రాసింది కాదు, అది భగవంతుడు ప్రత్యక్షంగా ఋషుల ఆత్మలు ఇచ్చింది వేదం. కేశవాయనమ, మాధవాయనమ, గోవిందాయనమ, ఇవన్నీ మనుషులు రాసినవి వేదం కావు ఈ మంత్రాలు. ఇక్కడ చదివిన అన్ని కూడా ఈశ్వరస్తుతి మంత్రాలు కానీ, తర్వాత స్వస్తివాచనం కానీ, శాంతి ప్రకరణం కానీ, ఇవన్నీ కూడా శుద్ధమైనటువంటి 4 వేదాలలో ఉన్నటువంటి మంత్రాలు చదివినాం. అన్ని వేదాలలో ఉన్నటువంటి మంత్రాలు సమకూర్చి మనకు మహర్షి దయానందుడు ఒక యజ్ఞం చేసేటువంటి పద్ధతిని ఇక్కడ ఇచ్చాడు. కాబట్టి దాంట్లో ఇటువంటి కర్మలు చేయమని చెప్పి వేదం చెప్తుంది. కాబట్టి అటువంటి కర్మలు మనం ఇప్పుడు ఈరోజు చేశాము. ఇది ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలి. పూర్వకాలంలో మన భారతీయ సాంప్రదాయంలో ప్రతి ఇంట్లో యజ్ఞం జరిగేటువంటిది. యజ్ఞం జరగనటువంటి ఇల్లు ఉండేటువంటిది కాదు, సంధ్య చేయనటువంటి ఇల్లు ఉండేటువంటిది కాదు. ప్రతి ఇంట్లో యజ్ఞం జరిగేది. అందుకే మీకు తెలిసిన పెద్దలకు ఎప్పుడైనా కూడా, ఇప్పుడంటే ఇవన్నీ వచ్చినాయి గ్యాస్ పొయ్యిలు అవన్నీ, కానీ వంట చేసినప్పుడు అగ్నికి సమర్పించి అన్నం వండినటువంటి అన్నం అగ్నికి వేసిన తర్వాతనే తినేటోళ్ళు. పొయ్యిలో వేసి పొయ్యి కడిగి పొయ్యి కూడా బొట్లు పెట్టి అగ్నికి వేసిన తర్వాతనే అన్నం తినేటోళ్ళు. అంటే అగ్నికి సమర్పించకుండా భోజనం స్వీకరించేటువంటి అనుమతి మాకు లేదు. అగ్ని అంటే ఏంటి? యజ్ఞం. అయితే యజ్ఞం చేయడం ఎప్పుడైతే బంద్ అయిపోయిందో అగ్నికి వేయడం మొదలుపెట్టి, దీపం ముట్టియడం మొదలుపెట్టి, ఈ దీపాలు కూడా ముట్టియే శాతగా ఏం చేసి లైట్ వేయడం మొదలుపెట్టి. అసలు మూలం ఎక్కడుంది? యజ్ఞం. ప్రతి ఇంట్లో పూర్వకాలంలో యజ్ఞం జరిగేటువంటి. అందుకే యజ్ఞమై శ్రేష్టతం. అటువంటి శ్రేష్టమైనటువంటి కర్మ మీరు ఈరోజు చేసారు. వీలైనప్పుడు అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. ఇది చాలా ఉత్తమమైనటువంటి కర్మ. కాబట్టి మీ యొక్క కుటుంబానికి అందరికీ కూడా ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ హారతి, శాంతి పాఠం, ఆశీర్వాదంతో కార్యక్రమం సమాప్తం.
ఓం జయ జగదీశ స్వామి జయ జగ.
హరే స్వామి జయ జగ.